లఘు కవిత శీర్షిక దిక్కులేని పక్షులు. ప్రక్రియ మణిపూసలు. రూపకర్త శ్రీ వడిచర్ల సత్యం. రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. అన్యోన్య కుటుంబము ఆదర్శ కుటుంబము, చిన్న మనస్పర్ధలొచ్చే విడిపోయే కుటుంబము. ఆస్తులొస్తాయని పోయే అత్యాశతోని పోయే, కోట్లు సాధిస్తాననుచు భర్త విదేశాలు పోయే. అందముందని మురిసే వయసు ఉందని మురిసే, భార్య భర్తపై అహముతో పనోడితో చెక్కేసే. సోకులకు బానిసాయే చెడు తిరుగుళ్ళు మొదలాయే, పరువును గాలికి వదిలే ఆస్తులు ఆవిరైపోయే. మోజులో వాడుకునే లోగుట్టు తెలుసుకునే, ఉన్నదంతా ఊడ్చుకొని కనుమరుగైపోయెనే. ఉభయులకు అర్థమాయే కాలమంతా గడిచిపోయే, కోర్టుల చుట్టూ తిరుగుతూ దిక్కులేని పక్షులాయే. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు తప్పకుండా వీడియోను లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.